Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీతో menthaku aloo fry రెసిపీని షేర్ చేస్తాను. దీన్ని కేవలం పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. మీరు ఒక రోటీ తినేవారైతే నాలుగు రోటీలు తప్పకుండా తింటారు. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. menthaku aloo fry తయారు చేయడానికి ఇక్కడ ఒక కడాయి తీసుకున్నాను. ఇందులో నూనె వేద్దాం. ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లి రెవ్వలు వేద్దాం. ఇక్కడ నాలుగు వెల్లుల్లి రెవ్వలు తీసుకున్నాను. వాటిని దంచాను. దంచి వేయడం వల్ల మంచి రుచి వస్తుంది. ముక్కలుగా కోసి వేస్తే ఒక రుచి, దంచి వేస్తే మరొక రుచి. కొంచెం ఇంగువ వేసి కొద్దిగా కలపండి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా తరిగింది వేయండి. ఇప్పుడు ఎండు మిరపకాయలు వేయండి. ఇక్కడ ఉల్లిపాయలు మెత్తబడే వరకు మాత్రమే ఉడికించాలి. దీనికి గోల్డెన్ కలర్ రానవసరం లేదు. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఉడికించాలి. తర్వాత ఆలు వేయండి. వాటిని తొక్క తీసి ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేశాను. మీరు మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆలూను ఇక్కడ ఐదు నిమిషాలు వేయించాలి. దీనివల్ల బంగాళాదుంపలు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడుకుతాయి. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ మీరు మెంతాకు వేసినప్పుడు ఉడుకుతాయి. ఇందులో రెండు టేబుల్ స్పూన్లు దంచిన ఎర్ర మిరపకాయల పొడి వేయండి. మరియు ఇక్కడ రెండు మీడియం సైజ్ టమాటాలు సన్నగా తరిగినవి కూడా యాడ్ చేస్తున్నాను. టమాటాలను కొద్దిగా కలపండి. టమాటాలు త్వరగా ఉడకడానికి నేను ఉప్పు వేస్తున్నాను. సరిపడా ఉప్పు వేయండి. ఇప్పుడు టమాటాలు మెత్తబడే వరకు వాటితో పాటు వేయించాలి. టమాటాలు ఈ విధంగా గుజ్జుగా మారడం స్టార్ట్ అయినప్పుడు అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి వేయండి. పసుపు పొడి వేయడం వల్ల కలర్ చాలా బాగుంటుంది. మెంతాకు కలర్ గ్రీన్గా ఉంటుంది, నల్లబడదు. ఇప్పుడు దీనిని ఒకటి నుండి రెండు నిమిషాలు వేయించండి. టమాటాలు పూర్తిగా కలిసిపోయాయి. ఇప్పుడు మీరు చూడవచ్చు. ఇప్పుడు ఇందులో మెంతాకు వేయండి. మేము ఒక కట్ట మెంతాకు తీసుకున్నాను. వాటిని కట్ చేసి కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాము. మెంతాకులో కొద్దిగా మట్టి ఉంటుంది కాబట్టి బాగా కడగాలి. బాగా కడిగిన తర్వాత మెంతాకు వేయండి. మెంతాకు వేసిన తర్వాత బాగా కలపండి. ఇప్పుడు మనం మూత పెట్టి ఫ్లేమ్ను తక్కువ నుండి మీడియం ఫ్లేమ్లో పెట్టి బంగాళాదుంపలు ఉడికే వరకు ఉడికించాలి. మధ్య మధ్యలో గెంటితో కలుపుతూ ఉండండి. సో మెంతాకు లేదా బంగాళాదుంపలు మాడిపోకుండా ఉంటాయి. ఇక్కడ బంగాళాదుంపలు ఉడికాయో లేదో చూశాను. అవి బాగా ఉడకడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టి మెంతాకు బాగా వేయించాలి.
మెంతాకు ఆలు లేదా పాలాకు ఆలు అయినా సరే మీరు వాటిని సరిగ్గా వేయించకపోతే వాటికి రుచి రాదు. ఈ విధంగా బాగా వేయించండి. బాగా వేగిన తర్వాత మంటను ఆపేసి సర్వ్ చేయండి. మరియు ఇక్కడ మనం అద్భుతమైన మెంతాకు aloo fry అయితే రెడీ అయింది. ఇక్కడ మీరు దీనిని చపాతీతో సర్వ్ చేయండి. చూడండి, బంగాళదుంపలు చాలా బాగా ఉడికాయి. కాబట్టి ఈ రెసిపీని ఒకసారి తప్పకుండా ప్రయత్నించండి, మీకు చాలా నచ్చుతుంది. మీరు ప్రయత్నించినప్పుడు మీరు చేసిన వంటకం ఎలా ఉందో నాకు కమెంట్లో తప్పకుండా తెలియజేయండి. ఈరోజు మా ఈ రెసిపీ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. రెసిపీ నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.